ఇవాళ మనము డయాబెటీస్ ఉన్న వాళ్ళ గురించి, వాళ్ళు ఎట్లాంటి ఆహారాలు తీసుకోకూడదో వాటి గురించి డిస్కస్ చేద్దాము. సో డయాబెటీస్ అని అంటే చాలా రకాలు ఉంటుందండి. Type one, type two, జువిల జువ juvenile diabetes and gestational diabetes అని చాలా రకాలుగా ఉంటుంది. సో ఏ ఎక్కువగా మనం చూసేది టైప్ టూ డయాబెటీస్ అండి. టైప్ టూ డయాబెటీస్లో ఏమవుతుందని అంటే ఇన్సులిన్ అనేది బాడీలో సరిగ్గా వర్క్ చేయకపోవడము, మన ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ పెంపొందించినా కానీ అది మన బాడీలో సరిగ్గా ప్రాపర్గా ఫంక్షనింగ్ చేయకపోవడము, దీనివల్ల టైప్ టూ డయాబెటీస్ అనేది వస్తుంది. సో దీనికి కారణాలు అనేకమండి. ఒకటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని చెప్పొచ్చు, ఒకటి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం అని చెప్పొచ్చు, లేదు అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల అని చెప్పొచ్చు, లేదు అంటే హెరిడిటరీ అంటే పేరెంట్స్కి ఉన్న ఉన్నట్టయితే వాళ్ళు జాగ్రత్త పడకపోతే పిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ తర్వాత ఏంటి అని అంటే ఏజ్ వైజ్గా కూడా వస్తూ ఉంటుంది. సో మనము జువెనైల్ డయాబెటీస్ అంటే చిన్న పిల్లల్లో చూసేది జువెనైల్ డయాబెటీస్. జెస్టేషనల్ డయాబెటీస్ అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్లో ఆ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. సో టైప్ టూ అయితే ఈ ఇన్సులిన్ ప్రాపర్గా యూస్ అవ్వకపోవడం అనేది చూస్తూ ఉంటాము. మోస్ట్లీ మనం టైప్ టూ డయాబెటీస్ గురించి మాట్లాడుకున్నట్టయితే వీళ్ళకి ఎక్కువగా ఎలాంటి ఫుడ్స్ తీసుకోవద్దని అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ అని అంటారు. సో ఆ గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ తక్కువ అనేది ప్రతి ఫుడ్కి ఉంటుందన్నమాట ఒక వాల్యూ. సో ఎప్పుడైతే గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ మనం కన్జ్యూమ్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే అవి డైరెక్ట్ బ్లడ్లో కలిసిపోయి ఇమీడియట్గా షుగర్ లెవెల్స్ అనేది పెంచేస్తాయి. సో అలాంటి ఫుడ్ మనం కన్జ్యూమ్ చేయకూడదండి. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నట్టయితే నార్మల్గా సీజనల్ వైజ్గా సమ్మర్లో అయితే మ్యాంగో, దాని తర్వాత మనకి రెగ్యులర్గా అవైలబుల్ బనానా, దాని తర్వాత సపోటా, నార్మల్గా నవంబర్లో సీతాఫలం వస్తూ ఉంటుంది. సో ఈ నాలుగు ఫ్రూట్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ఏదైనా అతిగా తిన్నట్టయితే ఆటోమేటికల్లీ మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి డిఫరెన్షియేషన్ కనిపిస్తూ ఉంటాయి. సో మనకి హెచ్బిఏవన్సి అని అంటారు. సో మన బ్లడ్లో ఎంత షుగర్స్ అనేవి ఉన్నాయో తెలుసుకోవాలి అని అంటే ఒక త్రీ మంత్స్కి ఒకసారి ఈ టెస్ట్ అనేది చేస్తారు. సో ఈ టెస్ట్లో ఎప్పుడైతే వాల్యూ ఫైవ్ పాయింట్ సిక్స్ కంటే ఎక్కువ ఉంది అని అంటే మీరు ప్రీ డయాబెటిక్ కిందికి వస్తారు. ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటీస్ ఇంకా మీరు ఎక్సెస్గా తిన్నట్టయితే డయాబెటీస్ వస్తుంది అని అర్థం అన్నమాట. కాబట్టి సో మీరు నార్మల్గా ఒకవేళ థర్టీ ప్లస్ క్రాస్ అయిన వాళ్ళైతే రెగ్యులర్గా ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి బాడీ చెకప్ అనేది చేసుకోవాలి. అప్పుడు చెక్ చేసుకున్నట్టయితే మీకు ముందుగా ఏదైనా ఉంటే హింట్ అనేది తెలుస్తుంది అన్నమాట, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదంటే వచ్చిందా అనేసి. సో దాని ప్రకారంగా మీరు డైట్ అనేది ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు మనము తినకుండా మాట్లాడుకున్నాం కదా నాలుగు ఫ్రూట్స్ గురించి, అట్లాగే మనం తినే రెగ్యులర్గా డే డైట్ తింటుంటాం కదా, అంటే డైట్ కాకపోయినా రెగ్యులర్గా మనం మీల్స్ తింటుంటాం కదా. సో ప్రతి సౌత్ ఇండియన్ మీల్లో మెయిన్ కోర్స్లో వచ్చేసి రైస్ అనేది చాలా కంపల్సరీ. సో ముందు నుంచి ఉన్న అలవాటు. కాకపోతే ఎప్పుడైతే డయాబెటీస్ అంటున్నామో అప్పుడు ఆటోమేటికలీ ఆ వైట్ రైస్ అనేది కట్ డౌన్ చేయాలి. నార్మల్గా మనకి డేలో త్రీ మీల్స్ ఉంటాయి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. సో బ్రేక్ఫాస్ట్లో బ్రేక్ఫాస్ట్లో మనము రైస్ ఫ్లోర్ యూస్ చేస్తూ ఉంటాము, లేదు మధ్యాహ్నం రైస్ తింటూ ఉంటాము, అలాగే నైట్ ఏదన్నా రైస్ ఐటమ్స్ చేసుకొని తింటూ ఉంటాము. సో ప్రతి మీల్లో ఏమవుతుంది అంటే ఈ రైస్ అనేది తెలియకుండానే ఇన్కాపరేట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఇలా అవుతుందో బా బాడీలో మనకు తెలియకుండానే చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. సో మనము తిన్నా కానీ ఏంటంటే దాన్ని ఖర్చు చేయకపోతే దానికి ఏమి ఉపయోగం ఉండదు. అండ్ తర్వాత ఎక్కువ మనము డయాబెటీస్ అన్న వాళ్ళు ఏం ఎంత క్వాంటిటీలో ఏది తీసుకోవాలంటే ఎక్కువ ప్రోటీను, అంతకంటే ఎక్కువ ఫైబర్, ఈ రెండు అనేది తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ అంటే కార్బోహైడ్రేట్స్ రెండు రకాలు ఉంటాయండి. ఒకటి సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటారు, ఇంకొకటేమో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటారు. సో సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఏంటి అంటే మన వైట్ రైస్ ఏదైతే ఉంటుందో వైట్ ఫామ్లో ఏదైతే పౌడర్డ్ ఫామ్ అంటే బియ్యం పిండి కానీ, లేదు అని అంటే మైదా కానీ, సో ఇవేంటి అని అంటే ఈ వైట్ ఫామ్లో ఉన్నవి ప్రాసెస్డ్ ఫుడ్ అనమాట. అంటే గింజని మనం పొడి పదార్థంగా చేసినప్పుడు దాని విలువ అనేది చాలా తగ్గిపోతుంటుంది అనమాట. దాంట్లో ఉన్న పీచు పదార్థం అనేది మనం కంప్లీట్గా రిమూవ్ చేసేసి వాడుతూ ఉంటాము. సో దానివల్ల మనకి షుగర్స్, క్యాలరీస్ తప్ప అంతకి మించి ఇంకేమీ రావు. కాబట్టి వాళ్ళ డైట్ డయాబెటిక్ వాళ్ళ ప్లేటింగ్ ఎట్లా ఉండాలి అని అంటే కొంచెం ప్రోటీన్, ప్రోటీన్ అంటే బాయిల్డ్ ఎగ్, లేదు అంటే బాయిల్డ్ చికెన్, ఆ తర్వాత సాలెడ్ వచ్చేసి మన కీరా, క్యారెట్, ఆనియన్, ఇంకా మీకు ఇష్టమైన ఏవైనా వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఒక బౌలు, దాంతోపాటు రైస్ రైస్ ప్లేస్లో కినోవా కానీ, లేదు అంటే చిరుధాన్యాలు కానీ, లేదు కానీ లేదు అంటే గోధుమ రవ్వ కానీ, లేదు అంటే జొన్న రవ్వ కానీ, సో ఇవన్నీ ఇన్కార్పొరేట్ చేసుకుంటే ఒక ప్లేటింగ్ అనేది అవుతుంది. ఇక్కడ సాలెడ్ అనేది ఫైబర్ అందిస్తుంది, దాని తర్వాత మనకి ప్రోటీన్ వచ్చేసి నాన్ వెజ్లో ఉంటుంది. అండ్ తర్వాత మనము ఏదైతే కినోవా తీసుకుంటున్నామో ఇవి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కిందికి వస్తాయి. దాంతోపాటు వాళ్ళు వాళ్ళకి ఊరికి ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది కండిషన్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళ బాడీలో కూడా డీహైడ్రేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దీనికోసము ప్రతి మీల్లో ఒక గ్లాసు మజ్జిగ తాగడము వాళ్ళకి ఇంపార్టెంట్. ఇంకా మనకి రో కూరగాయలు గురించి మాట్లాడుకుంటే పొటాటో అనేది వాళ్ళు ఎక్కువ కన్జ్యూమ్ చేయకూడదు. అలాగే ఆయిల్స్, షుగర్స్, సాల్ట్స్ వీటన్నిటికీ కూడా వాళ్ళకి లిమిటేషన్ అనేది ఉంటుంది. సో షుగర్ కన్జంప్షన్ అసలు చేయకుంటేనే బెస్ట్. ఎందుకు అని అంటే ప్రతి మనం తినే ప్రతి ఫుడ్, ప్రతి వెజిటబుల్ అండ్ ఫ్రూట్స్లలో ఆల్రెడీ మనకి కావాల్సిన షుగర్ అందుతూ ఉంటుంది. కాకపోతే మనము టేస్ట్ కోసం అవి యాడ్ చేసుకుంటాం తప్ప దానివల్ల కూడా క్యాలరీసే పెరుగుతాయండి. సో మనం గ్లైసమిక్ ఇండెక్స్ అని మాట్లాడుకున్నాం కదా, సో ఇప్పుడు ఈ పొటాటో అని మాట్లాడినాం కదా, దాంట్లో కూడా గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది. సో మనం తినగానే ఇమీడియట్గా బ్లడ్లో కలిసిపోతుంది అనమాట ఎక్కువ. అట్లాంటివి దానివల్ల గ్లూకోజ్ బ్లడ్ గ్లూకోజ్ రేజ్ అవుతుంది. కాబట్టి అట్లాంటి ఫుడ్ తీసుకోకండి. ఇవ ఇవే కాకుండా మనకి కార్బోనేటెడ్ బెవరేజెస్ నార్మల్గా ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ first Thums Up, cool drinks, Sprite ఇట్లాంటివి చాలా కార్బోనేటెడ్ బెవరేజెస్ అనేది దొరుకుతూ ఉంటాయి, వాళ్ళు ఇస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం కాన్షియస్గా ఉండండి తీసుకున్నప్పుడు. మీరు కావాలి అని అంటే దా ప్యాకేజ్ పైన దానికి కూడా న్యూట్రిటివ్ వాల్యూ అని ఉంటుంది. ఆ న్యూట్రిటివ్ వాల్యూ టేబుల్ అనేది చెక్ చేయండి. సో దాంట్లో మీకు ఏం అందుతున్నాయో తెలుస్తుంది అసలు. సో అది మీకు అవసరమా అని ఆలోచించి తీసుకోండి ఎప్పుడైనా కానీ. ఆ తర్వాత ఐస్ క్రీమ్స్, స్వీట్స్ అనేవి ఫంక్షన్ అయితే కంపల్సరీ అయిపోయాయి ఈ ఈ జనరేషన్లో. సో కాకపోతే ఐస్ క్రీమ్ కూడా సేమ్ అండి, క్యాలరీ డెన్స్. మనకి స్వీట్స్ కూడా షుగర్ సిరప్ లేనిది ఒక స్వీట్ అనేది ఫామ్ అవ్వదండి. కాబట్టి మీరు ఇవన్నీ తీసుకోకుండా ఉంటే మీకు ఈ డయాబెటీస్ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.